నువ్వే నా సర్వం అన్నా నా గుండెల్లో దాచేసిందే మౌనంగా ప్రేమ.
మనకి ఎట్లా ఉంటారంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు మన ఫ్రెండ్స్ లాగా ఉంటారు, వాళ్ళు మన వెల్ విషర్ లా ఉంటారు, కానీ మన వెల్లో తోసే విషర్స్ వాళ్ళు, భూమిలోకి తోసేసే వాళ్ళు వాళ్ళు.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
నేను నా లైఫ్ లో అరౌండ్ ముగ్గురు నలుగురు సలహాలు వినేవాడు. వాళ్ళంతా చెప్పేవాడు, ఏ నీకు ఇది కాదు, for you this is not right, for you that is not right.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then one day I thought, నాకు కాన్సెన్స్ ఉంది కదా, ఎందుకు వీడి మాట వాడి మాట వింటున్నాను?
హ్మ్. హ్మ్.
పక్కవాడు ఏదైనా ఇది కాదు అన్నాడు అనుకోండి, మరి ఏంటి అని అడగండి, వాడి దగ్గర జవాబు లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు చెయ్యలేవు అన్నాడు అనుకోండి, నువ్వు చెయ్యగలవా అని అడగండి, వాడి దగ్గర జవాబు లేదు.
హ్మ్.
ఇది ఇప్పుడు చెయ్యొద్దు అని, ఎప్పుడు చేయాలంటే జవాబు లేదు.
హ్మ్. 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 హ్మ్.
నైంటీ పర్సెంట్ మందికి ఈ చూపుడు వేలు పొడుగ్గా అయిపోయి పక్కవాడి జీవితంలో మీ పిట్టగోడ నుంచి మీ లైఫ్ లోకి ప్రవేశించి కెలకటమే ఉద్దేశం ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఫ్రెండ్స్ వద్దని చెప్పట్లా, పేర్ గ్రూప్ వద్దని చెప్పట్లా, ఎంజాయ్మెంట్ వద్దని చెప్పట్లా, కంబైన్డ్ స్టడీస్ వద్దని చెప్పట్లా.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ your freedom ends where his nose begins, his freedom ends where my nose begins.
హ్మ్.
ఇది నా నేను అనే సామ్రాజ్యానికి నేను పరిపూర్ణమైన అధిపతి.
అబ్బా!